చతుర్థాయ ప్రారంభ. ఆ పిదప వైశ్యులు త్రోవలో తీర్థయాత్ర సేవించుచు బ్రాహ్మణులకు అనేక దానములు చేచుచు తమ నగరమునకు పోవుటకై బయలుదేరిరి. వారు సముద్రమున ఆ విధముగా కొంత దూరము ప్రయాణం చేసిరి. ఆ తర్వాత సత్యనారాయణ స్వామి సన్యాస రూపం ధరించి ఆ వైశ్యుల కడకు వచ్చి, ఓ వైశ్యులారా, మీ పడవయందున్న సామానులు ఏమిటి అని అడిగాను. ఆ మాటలు విని వైశ్యులు ధనగర్వముతోనున్నవారై కావున పరిహాసముగా నవ్వుచు, ఓ సన్యాసి, మా పడవలో ఉన్నదంతయు నీకెందుకు? ధనమును అపహరించుటకు ఆలోచించుంటివా? మా పడవలో ఆకులు అలములు తప్ప మరి ఏమీ లేవు అని బదులు చెప్పిరి. ఆ సన్యాసి అది విని అట్లే అవుగాక అని చెప్పెను. ఆ విధముగా చెప్పి ఆ సన్యాసి అక్కడ నుండి వెడలిపోయి కొంచెం దూరము పోయి ఓ చెట్టు కింద కూర్చుండెను. పిదప వైశ్యుడు నిత్యకృత్యము నెరవేర్చుకుని పడవలోకి చూసి తెల్లబోయెను. బరువు తగ్గి పడవ పైకి తేలుచుండెను. ఆ వైశ్యుడు తమ పడవలో ధనమునున్న సంచులకు బదులు ఆకులు అలములుండుట చూసి మూర్ఛరిల్లి కొంతసేపటికి తెలివి తెచ్చుకొని విలపించసాగెను. అప్పుడు అల్లుడు మామను చూసి, ఏడ్చుట వలన ప్రయోజనం ఏమి ఉన్నది? సన్యాసి శపించవను సన్యాసి శపించును కనుకనే ఇదంతయు జరిగినది. ఇక ఏమి చేసను? ఆ సన్యాసియే చేయవలెను కనుక ఆయనకు ప్రార్థించుట మంచిది. అలా చేసిన ధనము లభించునని చెప్పెను. ఆ వైశ్యుడు అల్లుని మాటలు విని పరుగున ఆ సన్యాసి వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి, మహాత్మా, అజ్ఞానుడను అవివేకి అయిన మీతో పరిహాసముగా మాట్లాడితిని, నా అపరాధము క్షమించి నన్ను రక్షింపుము అని అనేక విధములుగా ప్రార్థించెను. అప్పుడు ఆ సన్యాసి ఆ వైశ్యుని చూచి, ఓయి, నా వ్రతము సత్యనారాయణ వ్రతము చేయుదునని చెప్పి ఆ వ్రతము చేయకపోవడం వలనే నీకిట్టి బాధలు కలిగినని చెప్పెను. వైశ్యుడు ఆ సన్యాసిని చూసి, ప్రభు, ఈ లోకమంతయు నీ మాయ వలనే నిండి ఉన్నది. బ్రహ్మాది దేవతలు కూడా నిన్ను గ్రహింపజాలరు. ఇక నేనెంత వాడను? నాపై కరుణ చూపుము, నా ధనము నాకు లభించున్నట్లు చేసి నన్ను రక్షింపుము అని అనేక విధములుగా ప్రార్థించెను. అందులకు సంతుష్టుడై స్వామి మరలా ఆ పడవలో వర్తకుని ధనమంతయు ఉండునట్లు వరమిచ్చి అంతర్ధానమయ్యను. తర్వాత వైశ్యుడు పడవనెక్కి చూడగా తన ధనమంతయు యథాప్రకారముగా ఎక్కడిదక్కడ ఉండెను. సత్యనారాయణ స్వామి అనుగ్రహం వలన తన ధనము లభించినందుకు సంతసించి స్వనగరమునకు పోవుటకు మరలా బయలుదేరను. తరువాత వైశ్యుడు, అల్లుడా, అదే మన రత్నపురం అని చెప్పి తమ రాక భార్యపుత్రులకు తెలిపి రమ్మని దూతను పంపెను. ఆ దూత నగరమునకు పోయి లీలావతిని చూచి, అమ్మా, మీ భర్తయు అల్లుడు వచ్చి ఉన్నారు, పడవ ఇప్పుడే చేరిందని చెప్పెను. లీలావతి ఆ దూత మాటలు విని విని చాలా ఆనందించి, అమ్మాయి, సత్యనారాయణ వ్రతము త్వరగా ముగించి రమ్ము, నేను పడవ దగ్గరకు పోవచ్చున్నాను అని కుమార్తెను తొందర చేసి బయలుదేరను. అంత కుమార్తె పూజ పూర్తిగానే చేసింది, కానీ ఆ తొందరలో ప్రసాదం పుచ్చుకొనడం మరచిపోయినది. అందువలన సత్యనారాయణ స్వామికి కోపం వచ్చి ధనము అల్లుడితో సహా సహితముగా రేవులోనున్న పడవను ముంచివేశను. తీరమందున్న వారందరూ అది చూసి ఆశ్చర్యపోయి వైశ్యుని భార్యయు కుమార్తెయు మిగులు దుఃఖించుచుండిరి. వారందరూ అట్లు దుఃఖించుచుండగా తల్లి తన కుమార్తెను చూసి విలపించు, అల్లుడా, చూచుచుండగానే నా నా అవతో కూడా మునిగిపోతీవి కదా, ఇది అంతయు సత్యనారాయణ స్వామి మహత్యం అని తలుచుకొనుచు కుమార్తెను కౌగులించుకొని విలపించసాగను. కళావతి తన భర్త చనిపోవుట చూసి తనకది తన అతని పాదుకలను గైకొని వారితో సహగమనం చేయుటకు సిద్ధపడెను. వైశ్యుడు అది చూచి దుఃఖించుచు అది అంతయు సత్యనారాయణ స్వామి మహత్యమే గాని వేరు కాదని నిశ్చయించుకొని ఇక నా శక్తిని అనుసరించి స్వామిని కొలిచెదను అని నిశ్చయించుకొని అందరం కలిసి తన అభిప్రాయము స్వామి చెప్పి స్వామికి సాష్టాంగ నమస్కారము చేసి వేడుకొనెను. అంత సత్యనారాయణ స్వామి వైశ్యునిపై కరుణ చూపించి, ఓ వైశ్యుడా, నీ కుమార్తె ప్రసాదము భుజింపకుండగానే భర్తను చూచుటకు వచ్చినది. ఆమె ఇంటికి పోయి ప్రసాదం తీసుకుని వచ్చినచో అంతయు శుభము కలుగునని చెప్పెను. ఆ విధముగా ఆకాశం నుండి వినబడిన మాటలు విని కళావతి వెంటనే ఇంటికి పోయి స్వామి ప్రసాదం స్వీకరించి వచ్చెను. ఆమె తిరిగి సముద్ర తీరముకు వచ్చేసరికి తన భర్త నావతో కూడా పైకి తేలుచుండెను. అది చూసి అందరూ చాలా ఆనందించిరి. అప్పుడు కళావతి తండ్రిని చూసి, తండ్రి, ఇక ఆలస్యం ఏల చేసెదవు, ఇంటికి పోయి రమ్ ఇంటికి పోవుదము రమ్ము అనెను. అప్పుడు వైశ్యుడు బంధుమిత్రాదులతో కలిసి అక్కడనే సత్యనారాయణ వ్రతం ఆచరించి పిమ్మట సుఖముగా ఇల్లు చేరెను. తరువాత వైశ్యుడు బతికియున్నంత కాలము పౌర్ణమి తిథి యందును రవి రవి సంక్రమణ మందును సత్యనారాయణ స్వామి వ్రతము చేయుచు జీవితాంతము తన వరకు సకల సుఖములు అనుభవించును, అంత్యమున స్వర్గము పొందెను. ఇది శ్రీ రే స్కాందపురాణే రేవాఖండే సత్యనారాయణ వ్రతకథాయాం చతుర్థోధ్యాయ సమాప్త.